Welcome to tarot divine messages. Dear viewers, మీరు ప్రస్తుతం ఏది క్లియర్గా చూడలేకపోతున్నారు? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రస్తుతం ఏది క్లియర్గా చూడలేకపోతున్నారు? హోమ్ విషయంలో మీరు క్లియర్గా చూడలేకపోతున్నారండి. హోమ్లో ఏ విషయంలో డబ్బులు ఇచ్చి మీ హోమ్ లైఫ్ని, మీకు రావాల్సిన డబ్బుల్ని ఎవ్వరూ ఆపలేరండి. ఓకేనా? క్లియర్గా ఆపలేరు అనేది నిజం. ఓకే, ఇంట్లో ఒకరి విషయంలో పాత వాళ్ళు బయట వాళ్ళు డబ్బులు ఇచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నారని ఎలాగైనా వాళ్ళ ఒంట్లో బాగోకుండా చేయాలని చెప్పారంట, సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలని చెప్పారంట. బట్ ఏంటి అంటే దానికి అవకాశం లేదు, అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు. ఇద్దరి విషయంలో ఫుల్ స్టాప్ పెట్టడానికి అవకాశం లేదు, డబుల్ ఎస్ ఫుల్ స్టాప్ పెట్టడానికి అవకాశం లేదు. ఇంట్లో ఒకరికి సెల్ఫ్ కేర్ లేకుండా కనిపించకుండా, అంటే వాళ్ళు చూడడానికి లేకుండా ఇబ్బంది పెట్టడానికి లేదు, ఇంకొకరిని కనిపించకుండా చేయడానికి లేదు. అంటే వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళడం, డైరెక్ట్గా కమ్యూనికేషన్ ఉండదన్నమాట. ఓకేనా? సో ఈ రకంగా ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నా night is a significant. Money rotation చేస్తున్నారంట, దారులు చూస్తున్నారంట ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో, నిద్రపోతున్న టైంలో. బట్ ఏంటి అంటే వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో మీ చుట్టూ ఎంత జరుగుతున్నా కూడా వాళ్ళు ఏదైతే దారులు చూస్తున్నారో వాళ్ళ జీవితాన్ని వాళ్ళు తలకిందులు చేసుకుంటున్నారండి. అలాగే ముందుకి వెనక్కి వెళ్లకుండా మిమ్మల్ని ఆపాలని ఎవరైతే అనుకుంటున్నారో, తలదించుకునేలా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు హెవీగా కర్మ అనుభవిస్తారు తప్ప మీ దగ్గర మీ దాకా కూడా ఎవరు రాలేరు. This is the reality. ఓకేనా? కాన్షియస్గా మీరు ఏదైతే క్రియేట్ చేసుకోవాలనుకుంటారో దాన్ని మీరు క్రియేట్ చేసుకుంటారు. మిమ్మల్ని ఆపడానికి అసలు ఎవరికి ఛాన్సే లేదండి. వాళ్ళ వీల్ టర్న్ అయిపోద్ది, ఒకేసారి మొత్తం పైనుంచి కిందకి పడిపోయినట్టు అయిపోద్ది వాళ్ళ లైఫ్ మొత్తం. మీ విషయంలో ఇది ఇలా కంటిన్యూ చేయడానికి అసలు ఛాన్సే లేదండి. NG ED is a significant, మా is a significant. కాన్షియస్గా అసలు ఏమీ క్రియేట్ చేయలేరు. ఏ అయితే పుస్తకాలు చదువుతున్నారో, పుస్తకాలు రాస్తున్నారో, లేదా పుస్తకాల్లో చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారో అది జరగదు అనుకుందు. చేసిన దానివల్ల వాళ్ళ జీవితం తలకిందులు అయిపోద్ది. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 333 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.